వంగా గీత గారు, వర్మ గారు మధ్యలో జరిగిన కౌంట్ డౌన్. తర్వాత టీడీపీకి వచ్చి, టీడీపీకి రాగానే చంద్రబాబు గారు కాపులకి ప్రాధాన్యత కల్పించాలి, కాపుల్లో పెద్ద ఉద్యమ నేత ఇంకోటి ఇంకోటని మినిస్ట్రీ పదవులు ఇచ్చారు. అన్నిటినీ అధిరోహించారు. యాజ్ పర్ రికార్డ్స్ ఒక రిజర్వేషన్ గురించి విభేదాలు వచ్చాయట. అంటే గతంలో మాకు తెలిసిందండి, మేము క్యాస్ట్ బై కాపైనా నీలం సంజీవరెడ్డి గారు రిజర్వేషన్ ఆపేశారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు మాకు ప్రపోజల్ పెట్టలేదు, జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పక్కన పడేశారు. ఇవన్నీ మాకు నోటెడ్ అండి. మరి ఇటువంటి అప్పుడు ఒక రెడ్డి వర్గం అంతా మాకు అన్యాయం చేసినప్పుడు
పక్కన పెట్టేశారంటే ఎలక్షన్స్ ముందు చెప్పినటువంటి మాటే కదా. కాపు రిజర్వేషన్ అనేది చేయడం కుదరదని చెప్పే ముందుకెళ్లారు కదా, చేస్తామని చెప్పి పోయింది కాదు కదా.
అఫ్ కోర్స్ అవునండి, 5% రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో మేడం ముస్లిమ్స్కి ప్రయారిటీ ఇస్తూ అక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని ఎన్లాస్ ఏదో ఇబ్బంది జరిగి మాకు రిజర్వేషన్ ఇవ్వాల్సి ఉన్న మూమెంట్ కూడా ఎందుకనో ఆగిపోయింది. అది కేసు అది నడుస్తుంది. అటువంటి మూమెంట్లో ఒక ఉద్యమం చేస్తే ఏమొస్తుంది నాకు అర్థం కాలేదు. అంటే మాకున్న తక్కువ నాలెడ్జ్కి మీకు కూడా అంతే ఉండొచ్చు. ఒక ఉద్యమం చేస్తే అవని పని, కోర్టులో కేసు ఉన్న పని, ఇంకొకటి ఇంకోటి ఏమొస్తుంది? అప్పటికి కాపు కార్పొరేషన్ని అసలు ఆయన హయాంలోనే వచ్చింది, చంద్రబాబు గారి హయాంలో. ఇప్పుడు మేమేమి రెడ్లని తిట్టడం కాదు, బాబు గారిని పొగడడం కాదు, మనం దేనికోసం ఈ ఉద్యమం చేస్తున్నాము అది సక్సెస్ అవునప్పుడు మనం ఫెయిల్యూర్ అయిపోతాం కదా. ఒకటి గోల్ కొట్టగలిగితేనే మనం ప్రయత్నించాలి. అది మాలాంటి వాళ్ళు ప్రయత్నిస్తే ఆ చిన్నపిల్లలే, అమ్మాయికి ఏం తెలుసు, ఒక అడుగు వేసిన. మీలాంటి నాయకులు కొంతమంది కాపు ఉద్యమకారులను తీసుకొని అసలు ట్రైన్ తగలబెట్టే మూమెంట్ చూస్తే ఈ రోజుకి మేము ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు తెలంగాణకి as an high court advocate అండి నేను, అప్పుడు వాళ్ళు అడిగేవారు, మేడం పాపం మీకు రిజర్వేషన్ లేక జడ్జ్ ఎగ్జామ్కి మీకు ఎలిజిబిలిటీ పోయింది, మీ ఓడెవరు నాయకుడు అంట మేడం, పాపం ఉద్యమం అన్నోడే నిరాహార దీక్ష చేయాలి కానీ ట్రైన్లు తగలబెట్టడం ఏంటి మేడం, తగలబెడితే తగలబెట్టాడే, మధ్యలో ఆపేశాడు పాపం, అటు ఇటు కాకుండా అయిపోయింది మీలాంటి వాళ్ళ కెరియర్ అంటే.
తుని ఘటన.
మేము తలెత్తుకోలేకపోయాం. అది ప్రయత్నించకపోయినా తప్పులేదు, ప్రయత్నించి ఈ రకమైన విధ్వంసం జరిగి ఎంతో మంది ఉద్యమకారులు, కాపు నేతలకి వీళ్ళందరి మీద కేసులు అయ్యి ఏంటిది? ఒక దాడి, ఒక మంచి గాడిలో నడిపించాల్సినటువంటి వయోవృద్ధుడు పెద్ద ఆయన, ఆయన ఇటువంటి పనులు చేపించడం ఏంటి అనేది ఒక ప్యానల్. ఈ రోజు ఆయన ముందుకొచ్చి 80 సీట్లు అయితే నేను పనిచేస్తాను, 20 సీట్లు అయితే నాతో పని ఉంది, నిన్ను ఇంటికి రమ్మన్నా నువ్వేమన్నా వచ్చావంటే జగన్ గారు వచ్చారా? జగన్ గారు ఏమన్నా ఇప్పుడు నా కళ్ళ ముందు మొలతాడు కట్టుకున్నావు వయసు నీది అన్నారు. జగన్ గారు ఏమన్నా ఆయన మొలతాడు కట్టుకున్నాక ఏమన్నా పుట్టాడా? లేదు కదా. ఎందుకు ఈ చెత్త మాటలండి? వయసుకి మర్యాద ఇచ్చుకోవాలి. ఇప్పుడు ప్యానెల్లో మాట్లాడుకున్నప్పుడు ఒక మాట ఒక మాట నోరు జారితే మళ్ళీ వెంటనే మనం ఎక్స్క్యూజ్ చేసేసుకుంటాం, సారీ అండి దాన్ని వెనక్కి తీసుకున్నాం. కానీ అటువంటి పెద్దవాళ్ళు, ఒక ఉద్యమకారులు, అన్ని పార్టీలు మారిన వారు అంత వయసులో దేనికోసం తాపట్టుపడుతున్నారు? పోనీ వైసీపీని గద్దెనించితే నిజంగా రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుందమ్మా, నువ్వు ఎందుకు అలా సపోర్ట్ చేయడానికి? మాకు రాష్ట్రానికి రాజధాని లేదు సార్, పోలవరం లేదు, ఒక్క సాఫ్ట్వేర్ కంపెనీ లేదు, పిల్లలు ఎక్కడికో బెంగళూరుకి, చెన్నైకి, హైదరాబాద్కి వెళ్ళి పనిచేసుకుంటున్నారు, యువతకి భవిష్యత్తు లేదు. 33,000 ఎకరాలు తీసుకున్నప్పుడు అప్పుడే అడ్డు చెప్పుండాల్సింది, ఎందుకు ఇచ్చారు సార్? 3 పంటలు క్యాబేజీ, క్యారెట్ మేము అక్కడ పొలాల్లోకి వెళ్ళి కోసుకుని వచ్చే పరిస్థితి ఉండేటటువంటి ఏరియాలో ఈ రోజు బీడు పడిపోయింది. వాళ్ళు ఏమన్నా అడిగారా? ఈరోజు కడప, కర్నూలు, వినుకొండ, దొనకొండ, వైజాగ్ అవన్నీ కూడా ప్రపోజల్లో ఉన్నాయండి. Select committee, hyper committee, Sivaramakrishna committee, ఇన్ని కమిటీలు వేసి ఇది నిర్ధారించారు. అప్పుడు ఎందుకు మీరు అపోజ్ చేయలేదు? అటువంటి వాళ్ళని ఈరోజు మమ్మల్ని ఎలా సపోర్ట్ చేయమంటారు? మాకు కావాల్సింది రాజధాని. రాజధాని గొప్పగా డెవలప్ అయితే తప్ప రాష్ట్ర భవిష్యత్తు, ఇన్కమ్ అనేది జనరేట్ అవ్వదు. మీరు పథకాలు ఇస్తున్నారు బటన్ నొక్కి, అవి నాలాంటి దాన్ని కూర్చోబెట్టినా ఇచ్చేస్తారు. అదేం పెద్ద విషయం అండి? అభివృద్ధి అంటే ఒక ఇన్కమ్ జనరేట్ చేయడం మాకు చేత కాదు. ఉన్న డబ్బులు ఇదిగో అమ్మా ఈ జీతం వచ్చింది నువ్వు ఖర్చు పెట్టంటే నేనైనా ఖర్చు పెడతాను, సంపాదించమ్మా అంటే నాకేం వస్తుంది? నాకు రాదు కదా. ఈరోజు ఇంట్లో ఆడపిల్లలాగా లేకపోతే ఇంట్లో వివాహిత ఇంటి మనిషిలాగా నువ్వు ఉన్న ఖజానాలో డబ్బులు ఖర్చు పెడతా ఉంటే ఒక మగ మనిషిలాగా నువ్వు ఎప్పుడు సంపాదన సృష్టించేది, అభివృద్ధి చేసేది అంటూ రాష్ట్ర ప్రజలు అడుగుతుంటే మేమేం సమాధానం చెప్పాలి? సో అందుకని మాకు కరెక్ట్ అనిపించలేదు. తెలంగాణ ఎలా ఉందో మేము వెళ్ళి చూస్తే సైబరా టవర్స్, గచ్చిబౌలి అన్ని కళ్ళ ముందు కనువిప్పు తలిగేలాగా కొన్ని వందల కంపెనీలు వస్తుంటే మా రాష్ట్రం ఎందుకు ఇలా నాశనం అయిపోయింది? 4.5 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, ఈ 5 సంవత్సరాలు వృధా అయిపోయింది అంటూ బాధపడుతున్న టైంలో మాకు కావాల్సింది వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్. ఇతని వల్ల కాదు డెవలప్ చేయడం, ఇతని బటన్ నొక్కి పథకాలు ఇస్తారు.
కానీ జనసేనకి సంబంధించి చేస్తున్నటువంటి కామెంట్ ఏంటంటే, అప్పుడు మీరు టీడీపీతో విభేదించున్నారు కదా, విభేదించున్నప్పుడు కూడా వైసీపీనే తిట్టున్నారు, ఇప్పుడు కలిసినప్పుడు కూడా వైసీపీనే తిట్టున్నారు.
పథకాలు
మీ టార్గెట్ ఇప్పుడు వైసీపీయే తప్ప ఏదైతే అన్యాయం జరుగుతున్న దాని గురించి కాదు, కేవలం టార్గెట్ జగన్ అనేది.
మేడం, జగన్ ఎక్కడి నుంచి వచ్చాడు? జగన్ ఎక్కడి నుంచి వచ్చాడు? విజయమ్మ గారి కొడుకు కాదు ఇక్కడ, రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇతన్ని గద్దె దించాలంటే వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కావాల్సిందే.
అవును.
ఇక్కడ అల్టిమేట్ గోల్ ఏంటంటే మేడం, మీరు జగన్ని టార్గెట్ చేశారా, పార్టీని టార్గెట్ చేశారా? అతని పనులు చూడండి, అతని పనులు చూడండి, అతని కార్యకర్తల పనులు చూడండి, అతని దగ్గర నిలబడిన ఎమ్మెల్యే అనంతబాబు, ఎమ్మెల్సీ అనంతబాబు చూడండి, అవినాష్ రెడ్డి A8 చూడండి. వీళ్ళందరినీ పార్టీలో పెట్టి రాష్ట్రంలో ఏం అభివృద్ధి చేశారంటే రోడ్లు వేసిన వాడికి డబ్బులు ఇవ్వలేదు, పోలవరం బాధితులకి డబ్బులు ఇవ్వలేదు, పనిచేసే గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి 1వ తారీఖు జీతం ఇవ్వలేదు, పిఎఫ్ డబ్బులు ఎత్తేశాడు.
రోడ్లు వేసినారా డబ్బులు లేదంటే రోడ్లు వేసినారని చెప్పి అంగీకరిస్తున్నారా?
అసలు
మీరే కదా ధర్నాలు చేసింది, అక్కడికి వెళ్ళి ఇసుక అది వేసి కప్పెట్టింది ఆ గుంతల్ని.
రోడ్లు, ఎస్ మ్యామ్, ఎస్ మ్యామ్, రోడ్లు వేసిన వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు. రోడ్లు వేసిన తర్వాత 2.5 సంవత్సరాల వాటికి మరమ్మతులు చేస్తారు, అవి వాళ్ళు చేయలేదు. ఈ రోజు మేడం ఎగతాళిగా మనం మాట్లాడుకోవడానికి నాశనం అయిపోయింది ఆంధ్రాలో కూర్చున్న మా భవిష్యత్తు. తెలంగాణలో కూర్చుని కంప్యూటర్ మీద ఉండే వాళ్ళకి తెలియదు మేడం. మా రాష్ట్రంలో జగ్గయ్యపేట దాటి రాష్ట్రంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కనుచూపు మేర రాష్ట్రం సర్వనాశనం అయిపోయిందని.
తెలుసు.
మేము తెలంగాణకి హైదరాబాద్ రాగానే ఒక్కసారి కళ్ళమ్మ నీళ్లు వచ్చేస్తాయి, కళ్ళమ్మ నీళ్లు వచ్చేస్తాయి మేడం. మా రాష్ట్రం నాశనం అయిపోయిందంటే అసలు చూసేవాడికి ఎగతాళిగా ఉంది. ఈ రోజు ఒక్కసారి ప్రభుత్వాన్ని సరే మేడం,
మీ రాష్ట్రం కాదండి, మన రాష్ట్రం. ఇక్కడ ప్యానల్ ఉన్న వాళ్ళందరిది కూడా ఏపీనే, ఎవరిది పక్క రాష్ట్రాలు కాదు, వేరే ప్లేసెస్ కాదు.
కాదు మేడం, మీరు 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 అంతే, కానీ మీరు కంప్యూటర్ ఆపరేట్ చేసేది హైదరాబాద్ లో కూర్చుంటారు కాబట్టి మీకు అక్కడ చక్కగా చలిలో ఉండే వాతావరణం తెలుస్తుంది.
ప్యానల్ ఉన్న అందరిది కూడా ఏపీ రాష్ట్రమే. మేము ఆ ప్రాంతానికి చెందినటువంటి వారమే.
ఇక్కడ పనులు లేక భవన కార్మికులు అన్యాయం అయిపోయి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లేక 2,60,000 పైచిలకు డిగ్రీ చదువుకున్న ఆడబిడ్డలు సేవా దృక్పథంతో వాలంటీర్ పని ఎందుకు చేస్తారు మేడం? మీరేమైనా చేస్తారా సేవ? నేనేమన్నా ఫ్రీగా కేసులు చేస్తానా? ఏం అవసరమై చేశారు? ఏ గతి లేక చేశారు మేడం. జాబ్ క్యాలెండర్ జనవరిలో రిలీజ్ చేస్తామని చేయలేదు మేడం. వాళ్ళకి ఏం పని మేడం? సేవ చేస్తామన్న ఎమ్మెల్యే మాత్రం లక్ష లక్షల జీతాలు.
ఇందాక టీడీపీని అడిగిన క్వశ్చన్నే ఎస్ఏ జనసేన ప్యానల్ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కూడా క్వశ్చన్ చేస్తున్నా. ఇంత జరుగుతోంది, ఏపీ ప్రజలు నిప్పుల మీద ఉన్నట్టుగా ఉన్నారు, ఇంత అవినీతి పాలన, ఇంత అక్రమ పాలన జరుగుతోంది, జగన్ ఎప్పుడు గద్దె దించుతామా అని చెప్పి చూస్తున్నారు ప్రజలు అనుకున్నప్పుడు ఎందుకు నేను సింగిల్గా వెళ్తాను గతంలో చేసినట్టు కామెంట్స్, బహిరంగ సభల్లో చేసినటువంటి కామెంట్స్, pawankalyan సీఎం కావడానికి నేను రెడీగా ఉన్నాను, అదేమి మనకి ఇవ్వరు, సీఎం అవడానికి నేను సిద్ధంగానే ఉన్నాను, నేను సీఎం సీట్ గురించి పోట్లాడతాను, మనకి మర్యాద పూర్వకంగా ఉండే సీట్లు ఇస్తాను, అంగీకరిస్తాను, లేదంటే సింగిల్గా వెళ్తాను, ఇవన్నీ చెప్పున్నారు. చివరికి వచ్చేటికి ఇదేం చెప్తున్నారు, టీడీపీ అయినా జనసేన అయినా బీజేపీ అయినా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా అనేది ఒక ట్యాగ్లైన్ అయితే ఇస్తున్నారు పొత్తుకు సంబంధించి.
అప్పుడు
కానీ సింగిల్గా వెళ్తే ఎందుకు కాదనేది ఒక ప్రశ్న వస్తుంది కదా. అరే మన పార్టీ బలం పెరిగింది, ప్రజల మీద ఇంత వ్యతిరేకత, ప్రజల ఇంత వ్యతిరేకత ఉంది అధికార పార్టీ పైన, ఎందుకు మనం పొత్తుల్లో భాగంగా 21 స్థానాలకి ఉన్నప్పుడు అనేక స్థానాల్లో మన క్యాండిడేట్స్ నుంచుందామని చెప్పి వీర సైనికులు వీళ్ళందరూ కూడా బయటకు వస్తున్నప్పుడు ఎందుకు మనం ముందుకెళ్ళలేకపోయామని చెప్పి మీ పార్టీ నుంచి కూడా అసంతృప్తులు బయటకు వచ్చి మాట్లాడినటువంటి పరిస్థితులు లేవా?
ఎస్ మ్యామ్, నాయకులకి కార్యకర్తలకి మాలాంటి వాళ్ళకి అసంతృప్తులు ఉండడం సర్వసాధారణం. కానీ అధినాయకులు ఎవరైతే తీసుకున్న నిర్ణయం ఈసారి రిస్క్ తీసుకునే పని లేదు. మీరు గెలుస్తారా నేను గెలుస్తారా సీట్ల కోసం కాంప్రమైజ్ అయ్యే పని లేదు. రాష్ట్ర భవిష్యత్తు కాపాడుకోవాలి. ఈరోజు మాలో పనిచేసి ఎన్నో సంవత్సరాలు పనిచేసి ప్రజారాజ్యం నుంచి ఉన్న వాళ్ళకి సీట్లు లేక ఇబ్బంది పడిపోతున్నప్పటికీ రాష్ట్ర విస్తృత స్థాయి ప్రయోజనాల కోసం తీసుకున్న నిర్ణయాలండి. ఎందుకంటే మీరు అనొచ్చు, మరి సీట్లు కోల్పోయాయి కదా, ఇంత వ్యతిరేకతున్నప్పుడు సింగిల్ ఎలక్షన్ ఓటు చీలకూడదు, ఓటు చీలిస్తే మళ్ళీ గోతికాడ నక్కలాగుండే పార్టీ గనక గెలుపు వస్తే ఇక రాష్ట్రానికి ఇప్పుడు దాకా రాజధాని లేదండి. మీరు చూడండి, రాష్ట్రానికి రాజధాని లేదన్న రాష్ట్రం ఉందా? సో అటువంటి దౌర్భాగ్య పరిస్థితికి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం వస్తే రేపటి రోజు ఆంధ్ర రాష్ట్రమే లేని పరిస్థితికి ఇక వచ్చేస్తుందండి. సో ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితుల్లో ఓటు చీలకుండా అందరూ కలిసికట్టుగా వెళ్తే తప్ప అతన్ని ఎదుర్కోవడం కష్టం అండి.
ఓకే,
అంటే అతను అంత గొప్పవాడా అంటే ఎప్పుడు రావణాసురుడు, కుంభకర్ణుడో ఇంకొకడు ఇంకొకడు సింగిల్ గానే ఉంటాడండి ఎప్పుడు. ఎప్పుడైతే దేవతలు మాత్రమే గుంపులుగా ఉంటాయి. ఈ రోజు మంచి కార్యక్రమానికి అందరూ కలిసి వస్తారు, చెడు వ్యక్తి ఒక్కడే ఉంటాడు. అతన్ని ఎదుర్కోవడం తేలిక కాదు. అతనికి కొన్ని అస్త్రాలు, ఆయుధాలు ఉంటాయి. ఈ రోజు ఒక్క ఛాన్స్ అని నమ్మి గద్దెనెక్కించిన రాష్ట్ర ప్రజలు ఇంకా కూడా కొంచెం పథకాల రూపంలో, వాలంటీర్ల రూపంలో కొంత కొంత ఆయనకు ఫేవర్ గా ఉండి ఉండొచ్చు. సో అటువంటి విషయంలో వాళ్ళు ఇప్పటికీ మాయలోంచి, జగన్ మాయలోంచి బయటికి రాలేనప్పుడు వాళ్ళని బయటపడేయాల్సినటువంటి ఆవశ్యకత ఈ మూడు పార్టీలకు ఉంటుంది.
ఓకే, ఒక్క నిమిషం.
కాబట్టి గెలుపు కెరటాల్లో తీసుకెళ్తే గతానికి ఇప్పటికి తేడా ఏంటో పరిపాలన వచ్చాక ప్రజలకే తెలుస్తుందండి.
ఓకే శ్రీధర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి, నమస్కారం అండి అక్కడ ఉన్న ప్రేక్షకులు.